కార్తీక పౌర్ణమి నాడు అడుగుతున్నా మీ రాశి నక్షత్రం కామెంట్ చేయండి. మీకు తగ్గ వీడియోలు ఖచ్చితంగా చేస్తాను. ఛానల్కి లైక్ చేసుకోమని, సబ్స్క్రైబ్ చేయమని కూడా అడగట్లే. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవద్దంటారా? బట్ మాకు కావాల్సింది అది కాదు, మీ రాశి నక్షత్రం కావాలి. కనీసం ఐదు వందల టార్ కామెంట్స్ టార్గెట్ పెట్టుకున్నాం. దయచేసి కామెంట్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం నవంబర్ మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి చాలా విశేషమైనది. నిన్న అంటే కార్తీక పౌర్ణమి నాడు ఎవరైతే దీపదానం చేస్తారో వారు విశేషమైన ఫలితాలు పొందుతారు. కార్తీక పౌర్ణమి రోజు గ్రహాల సంచారం కారణంగా ఏర్పడే యోగాలు కూడా అన్ని రాశుల వారి జీవితాల్ని ప్రభావితం చేస్తాయి. ఈసారి కార్తీక పౌర్ణమి నాడు శివాస యోగం, సర్వార్థ సిద్ధ యోగం ఏర్పడుతున్నాయి. శుక్రుడి పాలనలో భరణి నక్షత్ర ప్రభావం కూడా ద్వాదశ రాశుల మీద ఉంటుంది. ఈ శుభయోగాల కారణంగా కార్తీక పౌర్ణమి తర్వాత రోజు నుంచి కొన్ని రాశుల వారికి బ్రహ్మాండంగా అదృష్టం కలిసి వస్తుంది. ఆ రాశులు ఏంటో చూద్దాం. వృషభ రాశి. కార్తీక పౌర్ణమి తర్వాత రోజు నుంచి వృషభ రాశి జాతకులకు బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. వృషభ రాశి వారికి లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీస్సులు లభిస్తాయి. ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారికి, విద్యార్థులకి ఈ సమయం మంచిది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ సమయంలో ఏ పని చేపట్టినా విజయాలు చేకూరుతాయి. పెళ్లి కాని వారికి మంచి వివాహ ప్రతిపాదనలు వస్తాయి. అలాగే ఆన్ సైట్ జాబ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి, విదేశాల్లో ఉన్నటువంటి పిల్లల వద్ద వెళ్లాల్సినటువంటి వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా డెఫినెట్లీ విదేశీయానం వెళ్ళేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగులకి కార్యాలయంలో గౌరవం బాగా దక్కుతుంది. పెండింగ్లో ఉన్న పనులటువంటి పూర్తయ్యే పరిస్థితి స్పష్టంగా ఉంది. మిథున రాశి. మిథున రాశి కార్తీక పౌర్ణమి మిథున రాశి జాతకులకి సానుకూల ఫలితాలు ఇస్తుంది. కొత్త ఇల్లు కొనుగోలు చేయాలనుకునే వారికి విజయం లభిస్తుంది. మిథున రాశి జాతకులకి ఈ సమయంలో గౌరవ మర్యాదలు పొందుతారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం ఉంటుంది. మిథున రాశి వారు పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేసుకుంటారు. ప్రయాణాలకు కూడా అవకాశం ఉంది. ఇది మిథున రాశి వారికి అన్ని విధాల శుభాలను చేకూర్చే సమయం. కన్యారాశి. కార్తీక పౌర్ణమి కన్యారాశి జాతకులకు ప్రత్యేక ప్రయోజనాలు ఇస్తుంది. కన్యారాశి జాతకులు ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. ఈ సమయంలో మతపరమైన కార్యకలాపాలు నిర్వహిస్తారు. పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి లాభాలు ఇస్తాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి అనుకూల సమయం. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. తులారాశి. కార్తీక పౌర్ణమి నుంచి తులారాశి వారికి కూడా చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో తులారాశి జాతకులు ఏం చేసినా కలిసి వస్తుంది. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. ఈ సమయంలో పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తవుతాయి. నిరుద్యోగులకి కొత్త అవకాశాలు లభించేటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అలాగే ధనుసు రాశి. ధనుసు రాశి వారికి కూడా చిరునవ్వుతో స్పందించడం అనేది మీరు నేర్చుకుంటే చాలా సమస్యల్ని కార్తీక పౌర్ణమి తర్వాత రోజు నుంచి, అంటే ఈ రోజు నుంచి మీరు పోగొట్టుకోగలుగుతారు. దూర ప్రయాణాలు, ఎంత దూరం అంటే విదేశీయానం చేసేటువంటి అవకాశాలు కూడా ధనుసు రాశి వారికి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మకర రాశి. మకర రాశి సమస్యల గురించి అంటే కుటుంబ సభ్యుల గురించి, సమస్యల గురించి మీ శ్రీమతి లేదా శ్రీవారితో చర్చించండి. విలువైనటువంటి సమయాన్ని వారితో ఎక్కువగా గడపండి. తద్వారా మీ బంధం చాలా బాగా బలపడుతుంది. వృత్తిలో మీరు తీసుకునేటువంటి కఠిన నిర్ణయాలు లాభదాయకంగా మారుతాయి. అంటే మీరు ఏ ప్రొఫెషన్లో ఉన్నా, బిజినెస్లో ఉన్నా, జాబ్లో ఉన్నా స్ట్రాంగ్ నిర్ణయాలు తీసుకోండి, అది మీకు బెనిఫిట్ అవుతాయి. ఇక మీనరాశి. మానసికపరమైన ఒత్తిడి నుంచి బయటపడడానికి విశ్రాంతి ముఖ్యం అనిపించే రోజు ఇది. వినోదం, ఉల్లాసంతో గడపడానికి ప్రయత్నించండి. ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉన్నా కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహించడం చాలా చాలా మంచిది.